idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. కొత్తదనం, టెక్నాలజీని లేదంటే ఏదైనా ఇన్నోవేషన్ చేస్తే కనుక మన భారతీయులకు అది సాధ్యమేనా, ఎక్కడ అందుకుంటారు? ముఖ్యంగా డిజిటల్ పేమెంట్స్ ఇష్యూలో, డిజిటల్ ట్రాన్సాక్షన్స్లో మన దేశంలో సాధ్యమైన విషయమేనా? ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ పబ్లిక్ కానీ అవగాహన ఎంత మేరకు ఉంటుందని కామెంట్స్ చేసిన ఒకప్పటి కాంగ్రెస్ లీడర్స్ చిదంబరం కానివ్వండి, వేరే వాళ్ళకు కానివ్వండి, ఈరోజు ఇదొక మంచి సమాధానం. నిజంగా డిజిటల్ అంటే, టెక్నాలజీ అంటే మాదే, మా తర్వాతే ఇంకెవరైనా అని చెప్పుకుంటున్న దేశాలకు, అమెరికా, యూకే, చైనా లాంటి, లేకపోతే జపాన్ లాంటి దేశాలకు కూడా ఈరోజు ఇండియా ఒక ఎగ్జాంపుల్ కాబోతోంది డిజిటల్ ట్రాన్సాక్షన్లో. అందరినీ షాకింగ్కి గురి చేస్తూ టెక్నాలజీనే కాదు దేన్నైనా సరే ఇండియన్స్ చాలా ఈజీగా నేర్చుకోగలరు, చాలా త్వరగా అడాప్ట్ చేస్తారు. ఎందుకంటే వరల్డ్లో కష్టపడే తత్వం, లేదంటే ఏదైనా నేర్చుకునే తొందరగా అవగాహన చేసుకునే తత్వం, అడాప్ట్ చేసుకునే గుణం ఒక ఇండియన్స్కి మాత్రమే ఉంది. అది ఇండియన్స్కి మాత్రమే సాధ్యం. ఎగ్జాంపుల్ IT. మొదట్లో మేము తప్ప ఇంకా వేరే వాళ్ళు ఎవరూ కూడా ఈ ప్లాట్ఫామ్స్లో, ఈ రంగంలో లేరు, చేయలేరు, రాణించలేరు అనుకున్న వాళ్ళకి ఇండియా ఒక గుడ్ ఆన్సర్ చెప్పింది. ఇప్పుడు వాళ్ళు మన తర్వాత మనం ఐటీని శాసించే స్థాయికి వెళ్ళాం. మన కింద వాళ్ళు వర్క్ చేసే పరిస్థితికి ఇప్పుడు యుఎస్ కానీ, యూకే కానీ, వేరే ఇతర దేశాలు కానీ ఉన్నాయి. అదేవిధంగా డిజిటల్ ట్రాన్సాక్షన్లో కూడా మేము ఏం తక్కువ కాదు అని నిరూపించుకుంది మరొకసారి. పర్ డేకి ఒక రోజుకు వచ్చేసి ఇండియాలో డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఆరు వందల యాభై మిలియన్స్ జరుగుతున్నాయి. అంటే అక్షరాల ఆరున్నర కోట్లు ఒక్క రోజుకు వచ్చేసి. అదే మేము డెవలప్ చెందాము, మేము అగ్రరాజ్యం, లేకపోతే we are world powerful countries అని చెప్పుకునే దేశాలు యుఎస్లో అయితే ఎయిటీ మిలియన్స్, అంటే కోటి కూడా కాదు అసలు, రోజుకు వచ్చేసి ఒక కోటి మంది కూడా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేయరు అక్కడ అని చెప్తున్నాయి. చైనా అయితే అరవై రెండు, జపాన్ అయితే ఫిఫ్టీ మిలియన్స్, జర్మనీలో అయితే ట్వంటీ మిలియన్స్, ఫ్రాన్స్లో అయితే ఇరవై ఐదు, అలాగే ట్వంటీ ఫైవ్ మిలియన్స్, ఫ్రాన్స్లో అయితే ట్వంటీ ఫైవ్ మిలియన్స్, కెనడాలో అయితే ఫిఫ్టీన్ మిలియన్స్, ఇటలీలో అయితే పది మిలియన్లే. సో ఇప్పటి వరకు we are developed country, మా దగ్గర టెక్నాలజీ ఉంది, మా తర్వాత ఎవరైనా చెప్పుకుంటున్న వాళ్ళల్లో కూడా కేవలం డిజిటల్ ట్రాన్సాక్షన్సే ఈ రకంగా ఉన్నాయి. సో ఇది ఒక్కటి, ఇది మాత్రం ఈ లెక్కలు, ఈ గణాంకాలు మనం చెప్తున్నవి కాదు, ఐఎంఎఫ్ అండ్ వరల్డ్ బ్యాంక్ చెప్తున్నటువంటి లెక్కలు. సో ఎంత త్వరగా ఇండియన్స్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకుంటారు, ఒక కొత్త ధనాన్ని త్వరగా అలవాటు చేసుకుంటారు, అర్థం చేసుకోవడమే కాదు ఆచరణ కూడా చేస్తారనడానికి ఇదే ఒక నిదర్శనం. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ Subscribe idtv channel.